నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్డీఏ కూటమి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా రావడం జిల్లా వాసుల అదృష్టం. జిల్లా పూర్తిస్థాయి అభివృద్ధి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితోనే సాధ్యం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయచోటికి వంద పడకల ఆసుపత్రికి ఆమోదం తెలిపిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి ఎన్డీఏ కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి కేటాయించడంతో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించినటువంటి ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జిల్లా వాసులు, రాజంపేట నియోజకవర్గ ప్రజల అదృష్టమని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారని, ఎలాగైనా వైసీపీని గద్దె దించి వైసీపీ పాలనకు చరమగీతం పాడాలని అన్నారు. కూటమి బలపరిచిన అభ్యర్థి అయినటువంటి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కూటమి సంబంధించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, సోదరులు సుగవాసి ప్రసాద్ బాబు గారికి, అలాగే మాజీ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ సలావుద్దీన్ గారికి, సీనియర్ టీడీపీ నాయకులు రవీంద్ర బాబు గారికి, అలాగే నరసారెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ అలాగే జనసేన నాయకులకు, నా ముందరున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో మీ అందరికీ తెలుసు. రాబోయే ముప్పై ఐదు రోజుల్లో మనకు ఎలక్షన్లు ఉన్నాయి. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రేపు సావో రేవో తెలుసుకునే సమయం ఆసన్నమైంది మనకు. మనం మన నాయకులు చెప్పిన విధంగా ఈ రోజు ఈ రోజు శ్రీకాంత్ రెడ్డి అతను మసీదుల దగ్గర, ప్రార్థనా మందిరాల దగ్గర పాంప్లెట్లు పొందుతా ఉన్నాడు. ఏమని పంచుతా ఉన్నారు? మాది మంచి కలయిక కాదంట బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ. అయ్యా నువ్వు మంచివా? ఐదు సంవత్సరాల ముందు ముస్లింలు పాపం ఎంతో అభిమానించే జరుపుకునే పండుగ రోజు రాయచోటి అల్లర్లు జరుగుతున్నా, ఎక్కడున్నావని అడుగుతున్నా. ఆ రోజు సెల్ ఆపుకొని ఇంట్లో పడుకోలేదని శ్రీకాంత్ రెడ్డి అని అడుగుతున్నా. సోదరులారా, మీరు గమనించండి, ఎవరైనా నీతి నిజాయితీగా ఉండే నాయకుడిగా మీరు ఓటేయండి. పదహైదు సంవత్సరాలుగా నష్టపోయినాం. కేవలం రాజశేఖర రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి ఓట్లు అనుకునే శ్రీకాంత్ రెడ్డి దమ్ముంటే ఈ ఎలక్షన్ లో నేను శ్రీకాంత్ రెడ్డి నా ముఖాన్ని రావాల్సిందిగా కోరుతున్నా. సోదరులారా, మీరు గమనించండి.
ఆ పరిపాలనను మీరు చూశారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో, దేశానికి మోడీ గారు ఎంత అవసరమో కూడా మీరు గమనించారు. దయచేసి మీరు ఈసారి ఖచ్చితంగా మన రాజంపేట పార్లమెంట్ అయితే ఏమి, రాయచోటి అయితే ఏమి, పీలేరు అయితే ఏమి, రాజంపేట అయితే ఏమి అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే మీరు ఖచ్చితంగా అలా బీజేపీ తరఫున పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులకు, అలాగే జనసేన తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులకు పవన్ కళ్యాణ్ గారి కష్టం మీరు అందరూ చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే అల్లు పెరగని పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలను ఏ విధంగా హింసించారో అలా అంతకంటే ఎక్కువగా మన రాష్ట్ర నాయకులను హింసించారు, ఇబ్బంది పెట్టారు. మీరైతే గమనించండి, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం, పవన్ కళ్యాణ్ గారు అవసరం, అలాగే రాజంపేట పార్లమెంటుకు కిరణ్ కుమార్ రెడ్డి గారు అవసరం, రాజం రాయచోటి అసెంబ్లీకి రాంప్రసాద్ రెడ్డి గారు, పీలేరు అసెంబ్లీకి కిషోర్ కుమార్ రెడ్డి గారు, రాజంపేట అసెంబ్లీకి బాలసుబ్రహ్మణ్యం గారిని మీరు తప్పకుండా గెలిపించుకుంటారని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో కార్యకర్తలుగా, నాయకులుగా మీరు ఆ పనిని చేసి ఖచ్చితంగా పార్లమెంటు అసెంబ్లీకి పంపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే అవసరం, అవకాశం మనకు వచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. గారికి, శాసనసభ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి గారికి తప్పకుండా మీరు ఎలాగో వేస్తారు. గ్రామాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరూ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చెందుతుంది అనేది మీరు నచ్చజెప్పాలి. ప్రజల దగ్గర ఓట్లేసి తప్పకుండా వీళ్ళిద్దరిని గెలిపించాలి. అలాగే రాజంపేటలో సుబ్రహ్మణ్యం గారికి కూడా చెప్పి, మీకు తెలిసిన వారందరికీ చెప్పి ఓటు వేసే విధంగా ప్రాధాయపడుతున్నాను. తప్పకుండా ముగ్గురు గెలుస్తారు, మన నియోజకవర్గాలు తప్పకుండా అభివృద్ధి చెందుతాయని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీరు ఒక్కసారి కిరణ్ కుమార్, ఇప్పుడు మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, మన రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫ్లైట్స్ లో మన భారతదేశానికి మన పౌరులు తీసుకొని రావడం జరిగింది.
అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ పెద్ద స్థాయిలో మనం సహాయం చేసేదే కాక మన పౌరులు అక్కడ ఉంటే వారి నుంచి తీసుకొని రావటం జరిగింది ఇక్కడ స్పెషల్ గా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మోడీ గారు మైనారిటీస్ అంటే ఎంత ప్రేమో మీకు ఒకసారి చెప్తా. ఆరు ఇస్లామిక్ దేశాలు, యునైటెడ్ అరేబియా కానీ, ఎమిరేట్స్ కానీ, లేక ఆఫ్ఘనిస్తాన్ కానీ, పలస్తీనియా కానీ, ఆరు ఇస్లామిక్ దేశాలు అతి ఉన్నతమైన పురస్కారం మోడీ గారికి. మనకి ఏ విధంగా భారత్ రత్న ఉందో ఇస్లామిక్ దేశాలు అటువంటి మోడీ గారికి బిరుదు ఇచ్చారు. మైనారిటీస్ కు ముస్లిమ్స్ కు వ్యతిరేకం అంటే ఇస్లామిక్ దేశాలు ఆయనకు బిరుదిస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇదే కాదు, ఐదు పార్లమెంట్ మెంబర్స్ ని ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ లో ఒక ఇద్దరు పార్లమెంట్ మెంబర్స్ బీజేపీ వారు మైనారిటీస్ వ్యతిరేకంగా మాట్లాడారని టికెట్ టికెట్ వాళ్ళకి ఇవ్వకన్నా పక్కన పెట్టేయడం జరిగింది. ఐదు పార్లమెంట్ మెంబర్స్. ఎప్పుడు కూడా ఘర్షణ రాకూడదు, మన భారతదేశం అంతా కలిసి ఉంటేనే ఒక కుటుంబంగానే ముందరకు పోవాలని చెప్పడం జరుగుతా ఉంది. నేను చూశాను ఆ మసీదుల్లో ఇస్తున్న ఆ హ్యాండ్ బిల్స్, దాంట్లో ఏమున్నాయి ఆ హ్యాండ్ బిల్స్ లో? సిఏఏ అని. సిఏఏ అంటే ఏంటి? Citizens amendment act. ఒకసారి బాగా వినాలి, మీరు ఆలోచన చేసుకోండి. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా నేను మళ్ళా క్లియర్ చేస్తాను. సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే భారతదేశ పౌరులకు ఎవ్వరికీ సంబంధం లేదండి. హిందూ కానీ, ముస్లిం కానీ, సిక్ కానీ, జైన్ కానీ ఎవ్వరికి భారతదేశంలో పుట్టిన వారు కానీ, భారతదేశ సంతత కానీ ఎవ్వరికి సంబంధం లేదు. ఎటువంటి ఇబ్బంది ఈ సిఏఏ వల్ల రాదు. సిఏఏ అంటే ఏమిటి? సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్లో ఇరవై ఒక్క శాతం హిందువులు ఉన్నారు. ఇప్పుడున్న బంగ్లాదేశ్ ప్రాంతంలో ముప్పై శాతం హిందువులు ఉన్నారు. ఈ ఇరవై ఒక్క శాతం హిందువులు భారత అది ఇస్లామిక్ దేశంగా వచ్చింది. పాకిస్తాన్ ఇస్లామిక్ దేశంగా అయింది, అప్పుడు బంగ్లాదేశ్ లేదు. ఈ హిందువులంతా కూడా భారతదేశానికి వచ్చేదానికి తహతహలాడుతున్నారు. ముస్లిమ్స్ ఇక్కడి నుంచి పాకిస్తాన్కి పోతున్నారు. అక్కడ బార్డర్లో విపరీతమైన మత కల్లోలాలు, చంపటము, లూటీ జరుగుతా ఉండింది. అప్పుడు మహాత్మా గాంధీ గారు నెహ్రూ గారు, జవహర్లాల్ మన జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ పటేల్ గారు ఒక అపీల్ చేశారు. మీరు హిందువులందరూ కూడా ఏ ఏ దేశాల్లో ఉన్నారో, పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ అక్కడే ఉండండి. మీరు అక్కడ ఇబ్బందులు వస్తే, ఇస్లామిక్ దేశం అయిన దానివల్ల మీకు ఇబ్బంది వస్తే, మీరు ఎప్పుడైనా భారతదేశానికి వస్తే మిమ్మల్ని మేము స్వీకరిస్తాం, మీకు పౌరసత్వం ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఈరోజు జరుగుతూ ఉండేది ఏమంటే, పాకిస్తాన్ లో ఇరవై ఒక్క శాతం ఉన్న హిందూస్ కేవలం వన్ పాయింట్ సిక్స్ ఒకటి పాయింట్ ఆరు శాతం మాత్రమే హిందూస్ ఉన్నారు ఇప్పుడు పాకిస్తాన్ లో. ముప్పై శాతం ఉన్న బంగ్లాదేశ్ లో ఇప్పుడు కేవలం ఏడు శాతం హిందూస్ మాత్రమే ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ మన దీనికి సంబంధం లేకున్నా కూడా ఎనిమిది లక్షల హిందూస్ ఉన్నారు ఆ కాలంలో. అది కేవలం ఇప్పుడు వంద కుటుంబాలు మాత్రమే ఆఫ్ఘనిస్తాన్ లో హిందూస్ ఉన్నారు. ఎవరైతే పాకిస్తాన్ లో ఉంటున్నారో, బంగ్లాదేశ్ లో ఉంటున్నారో, ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటున్నారో భారతదేశానికి రావాలంటే హిందువులు కానీ, జైన్స్ కానీ, మైన మన సిఖ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ అప్లికేషన్ రాకన్నా మీరు పౌరసత్వం తీసుకోవచ్చు భారతదేశంలో అని చెప్పారు. ఒకవేళ ముస్లిమ్స్ కూడా పాకిస్తాన్ నుంచి భారతదేశానికి రావాలంటే మీరు అప్లికేషన్ పెట్టుకొని రాండి అని చెప్పడం జరిగింది. అది సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే భారతదేశంలో నివసిస్తున్న ఎవ్వరికి సంబంధం లేదు. రాయచోటి వాళ్ళకి సంబంధం లేదు, పీలేరు వాళ్ళకి సంబంధం లేదు, కలిగిరి వాళ్ళకి సంబంధం లేదు, రాజంపేట వాళ్ళకి సంబంధం, మన పౌరులకు ఎవ్వరికి సంబంధం లేదు. మిమ్మల్ని ఎవరు ఏమి చేయరు. ఇది కేవలం ఆ దేశాల నుంచి వచ్చేదానికి. ఇప్పుడు బాలీవుడ్ సింగర్ ఒక ఆయన ఉన్నాడు, బాగా లావుగుండేవాడు, అద్నాన్ సామి అని. ఇన్నార పాటలు ఇన్నార పాటలు చాలా బ్రహ్మాండంగా పాడతాడు ఆయన. ఆయన భారతదేశ పౌరసత్వం కావాలన్నాడు. ఆయన ముస్లిం, ఆయనకి ఇచ్చారు భారతదేశ పౌరసత్వం. కేవలం